జలవనరుల శాఖ అనుమతి లేదు, లీజు ఒప్పందం లేదు, భవన నిర్మాణానికి CRDA నుంచి అనుమతి తీసుకోలేదు. ఇవేమీ లేకుండానే మొదటి అంతస్తు నిర్మించారు. రెండో అంతస్తు కోసం పిల్లర్లు వేశారు. అడుగడుగునా అక్రమాల పునాదులపై నిర్మించేందుకే వైకాపా కేంద్ర కార్యాలయాన్ని అధికారులు నేలమట్టం చేశారు. వైకాపా కేంద్ర కార్యాలయ నిర్మాణం వెనుకున్న ఉల్లంఘనల్ని బహిర్గతం చేశారు.
ముఖ్యమంత్రికైనా ఒకటే రూలే, సామాన్యునికైనా ఒకటే రూలే. ఈ మాదిరిగా అధికారంలో ఉన్న వ్యక్తులే రూల్స్ మాకు పాటించవు, సామాన్యునికైతే ఒక రకమైన రూలు, అధికారంలో ఉన్న మాకైతే వేరే రకమైన రూల్స్ అని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళే మెసేజ్ పంపించడం మొదలు పెడితే అసలు ఈ వ్యవస్థ బతకదు అధ్యక్ష.
ప్రజావేదిక కూల్చేస్తూ నాడు జగన్ చెప్పిన రూల్ను అనుసరించే తాడేపల్లిలో అనుమతుల్లేకుండా నిర్మించిన వైకాపా కేంద్ర కార్యాలయ భవనాన్ని నేడు అధికారులు నేలమట్టం చేశారు. ఈ భవన నిర్మాణంలో అడుగడుగునా ఉల్లంఘనలు చోటు చేసుకున్నాయి. మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ వైకాపాలో ఉండగా గత ఏడాది జనవరి 5న వైకాపా పార్టీ కార్యాలయానికి స్థలం కేటాయించాలని ప్రభుత్వానికి దరఖాస్తు చేశారు. ఇందుకు తాడేపల్లిలోని సర్వే నంబర్ 202/A అనువైందిగా పేర్కొన్నారు. అయితే సదరు స్థలం జలవనరుల శాఖ పరిధిలో ఉన్నందున ఆ శాఖ అనుమతి కావాలని 2023 ఫిబ్రవరి 1వ తేదీన తెనాలి సబ్ కలెక్టర్ స్పష్టం చేశారు. ఆ మరుసటి రోజే అంటే 2023 ఫిబ్రవరి 2న ఆ స్థలాన్ని వైకాపా కార్యాలయానికి కేటాయించడం కుదరదని జలవనరుల శాఖ engineer in chief Narayana Reddy తేల్చి చెప్పేశారు. మొత్తం 19 ఎకరాల బోట్ యార్డు స్థలంలో 9 ఎకరాల్లో కాలువ ప్రవహిస్తోందని, మరో 5 ఎకరాల అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్డు కోసం రెవెన్యూ శాఖ కోరిందని పేర్కొన్నారు. మిగతా 3 ఎకరాలు తీర ప్రాంతమని స్పష్టం చేశారు. జలవనరుల శాఖ నివేదికను పక్కన పెట్టేసి ముందుకెళ్లారు. కేవలం 5 రోజుల్లోనే అంటే 2023 ఫిబ్రవరి 7న కేబినెట్లో పెట్టి ఆమోదం తీసుకున్నారు. ఆ తర్వాత 10 రోజుల్లోపే అంటే 2023 ఫిబ్రవరి 23న అదే స్థలాన్ని వైకాపా కార్యాలయానికి కేటాయిస్తూ జీవో ఇచ్చేశారు. జలవనరుల శాఖ అనుమతి లేకపోయినా సదరు స్థలాన్ని వైకాపాకు అప్పగించాలని అప్పటి గుంటూరు జిల్లా కలెక్టర్ ఆదేశించగా స్థానిక తహసీల్దార్ 2023 మార్చి 31న వైకాపాకు స్థలాన్ని అప్పగించేశారు. పోనీ వైకాపా కార్యాలయ నిర్మాణానికైనా అనుమతి తీసుకున్నారా అంటే అదీ లేదు. జలవనరుల శాఖ నుంచి అనుమతి తీసుకోకపోవడంతో భూమి తీసుకున్న వైకాపా ఎలాంటి లీజు ఒప్పందం చేసుకోలేకపోయింది. అందుకే అనుమతుల జోలికే పోలేదు.
CRDA నుంచి గాని, మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ MTMC నుంచి అనుమతి తీసుకోకుండా పనులు మొదలుపెట్టేశారు. నిర్మాణాలు చేపట్టారు. ఇది పూర్తి అధికార దుర్వినియోగమని CRDAతో పాటు MTMC కమిషనర్లకు గుంటూరు జిల్లా తెదేపా ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. మంగళగిరి కార్పొరేషన్ అధికారులు ఎన్నికలు ముగిశాక అంటే 2024 మే 20న వైకాపాకు షోకాజ్ నోటీసు ఇచ్చారు. జలవనరుల శాఖ అనుమతులు తీసుకోవాలని సూచించారు. వైకాపా నుంచి సమాధానం రాకపోవడంతో ఈ నెల 1వ తేదీన మరోసారి నోటీసులిచ్చారు. అది అక్రమ నిర్మాణమైనందున కూల్చేశామని పనులు చేస్తున్న రామ్కీ ఇన్ఫ్రాతో పాటు వైకాపాకు మళ్లీ నోటీసులు పంపారు. ఈ నెల 20 వరకు స్పందించని వైకాపా 21న న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అయితే చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశించడంతో ఈ నెల 22న అక్రమంగా చేపట్టిన వైకాపా కేంద్ర కార్యాలయ నిర్మాణాన్ని అధికారులు కూల్చేయించారు. CRDA చట్టంలోని సెక్షన్ 115 ప్రకారం అక్రమ నిర్మాణాలు కూల్చేసే హక్కు అధికారులకు ఉందని స్పష్టం చేశారు.